చేపట్టిన కార్యక్రమాలలో స్వల్పమైన ఆటంకాల కారణంగా కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ గట్టి ప్రయత్నం ద్వారా చేపట్టినటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. వాస్తవానికి ఏదో ప్రయత్నం చేశాము, పని కాలేదు, అయ్యేటట్టుగా అనిపించడం లేదు అన్న ఈ రకమైనటువంటి మార్పులే ఎక్కువగా కదలాడుతుంటాయి. కానీ మీరు తీసుకునే నిర్ణయాల ద్వారా, చేసే గట్టి ప్రయత్నం ద్వారా ఆ పనులలో కూడా పురోగతిని సాధించగలుగుతారు. మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. నిరుద్యోగులైనటువంటి విద్యావంతులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఉద్యోగాలను దక్కించుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. అభివృద్ధి రావాలి, కాస్తంత ఆదాయం పెరగాలి, దానికి మరి కాస్తంత రుణాలు తీసుకోవాలి. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అసలు అంత పెట్టుబడి పెట్టి వ్యాపారాన్ని మళ్ళీ చెయ్యాలా, మనం ఇంత ఇన్వెస్ట్మెంట్ ఇందులో పెట్టడం అవసరమా, మంచిదా కాదా అన్న ఈ ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. పోటీ పరీక్షల్లో పాల్గొనగలుగుతారు. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా తీసుకునే నిర్ణయాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఈ రాశి నుండి దశమ స్థానంలో కుజకేతువుల కలయిక, చతుర్థ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో శని. నిదానంగా వ్యవహారాలు కదిలినప్పటికీ ప్రయోజనాలను మాత్రం మీరు అందుకోగలుగుతారు. బ్యూటీ పార్లర్లు నడిపే వారికి, ట్రాన్స్పోర్ట్ వ్యాపారాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త పరికరాలను, మెషిన్స్ ను కొనుగోలు చేయగలుగుతారు. వృత్తి సంబంధమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వ్యాపారాలు రొటేషన్లో ఉండటం కోసం కొన్ని వాణిజ్యపరమైనటువంటి అంశాల రీత్యా మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకునే వాళ్ళతోటి, అంటే ఎవరి గొప్పలు వాళ్ళు చెప్పుకునే వాళ్ళతోటి మీరు చాలా సతమతమవుతారు. మీ సహనం, ఓర్పు పరీక్షకు గురవుతాయి. చేసిన కష్టమేమో మీది, ప్రయోజనాలు దక్కించుకోవాల్సిందేమో మీరు, కానీ మధ్యలో వచ్చి అంతా మేమే చేశామని కాస్తంత ఆర్భాటం చేసేవాళ్ళు, హడావిడి చేసేవాళ్లతో చాలా ఇబ్బంది పడతారు. కొన్ని నిర్ణయాలను తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు వృత్తి నిమిత్తం మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. విదేశాలకు వెళ్లే ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. ప్రేమ సంబంధమైనటువంటి అంశాలలో చేదు అనుభవాల కారణం అవుతుంది. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రస్తుతానికి కొంతమంది అందుబాటులో లేనందువలన ఏ నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. కోర్టు బయట సెటిల్మెంట్ కోసం ప్రయత్నం చేయాలన్న ఆలోచనలు ఉన్నప్పటికీ అందుకు తగినటువంటి వ్యక్తులు దొరకక, నమ్మకస్తులు లేక ఇబ్బందులు పడతారు. దూర ప్రాంతాల నుంచి కొంతమంది ఇచ్చే సమాచారం కారణం చేత ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. అందులో నిజానిజాలను తెలుసుకొని గ్రహించగలిగితే మంచిది. కొత్త పెట్టుబడులకు కాస్తంత దూరంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం కలిసొస్తుంది. గ్రూప్ సర్వీసులు రాసేవారికి, పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వైద్య విద్యలో మంచి గుర్తింపు, రాణింపుని అందుకోగలుగుతారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఎరుపు రంగు పువ్వులతో శ్రీ సూర్యనారాయణ మూర్తిని పూజించండి. క్రమేణా ఆరోగ్యం మెరుగుపడుతుంది.